మారేడు వృక్షానికి చెంబెడు నీళ్లు పోసినందువలన కలిగి తీరుతుంది. మారేడు దళాన్ని చేతిలో పట్టుకుంటేనే చాలు, అభిషేకం చేసినటువంటి సత్ఫలితాన్ని మనం సాధిస్తాం ఈ mahasivarathri పండుగ నాడు. అంతేకాకుండా శివనామం గంగానది, విభూది యమునా నది, రుద్రాక్ష సరస్వతీ నది, త్రివేణి నదీ సంగమతత్వం ఈ మూడు కూడా అని చెప్పేసి బ్రహ్మదేవుడు మనకు తెలియజేశాడు. అందుకని ఈ విధి విధానాన్ని మనసులో తలుచుకుంటూ శివనామాన్ని చేస్తూ పరమేశ్వరుని దర్శించి పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి అభిషేక ప్రియ శివ అన్నారు కాబట్టి పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము అంటూ mahasivarathri నాడు పరమేశ్వరుడికి హరహర మహాదేవ శంభో శంకర అంటూ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 మహాదేవ శంభో అంటూ స్వామివారికి అభిషేకం చేసేటువంటి ఆ విధి విధానాన్ని మనం కనులతో చూచి ఆనందించాల్సినటువంటి గొప్ప పుణ్య ఫలప్రదమైనటువంటి mahasivarathri. అంతేకాదు, మాఘకృష్ణ చతుర్దశి నాటి అర్ధరాత్రి మహాదేవుడు తనంతట తానుగా లోక కళ్యాణం కోసం ఆది అంతములేని పరమాత్మ లింగ రూపంలో వెలసినటువంటి మహోన్నతమైనటువంటి రాత్రి mahasivarathri. అందుచేత ఈ సమయంలో మనం మేల్కొని మహాదేవునికి జరిగేటువంటి ఆ యొక్క ఏ మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకాన్ని కనులారా వీక్షించిన, పాల్గొన్న జన్మకో శివరాత్రి అన్న చందంగా మన జీవనం జీవితం పరమ పావనమై విరాజిల్లటానికి పరమేశ్వరుడు అనుక్షణం కూడా రక్షిస్తాడు. అందుకే ఈ మహాశివరాత్రిని మనం సద్వినియోగం చేసుకుందాం. అర్ధరాత్రి సమయంలో చేసేటువంటి మహన్యాసక పూర్వక రుద్రాభిషేకంలో వివిధ రకాలైనటువంటి అభిషేకార్చన నిర్వహించడం జరుగుతుంది. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అలాగే కొబ్బరి బొండ నీరు, వివిధ రకాలైనటువంటి పండ్ల రసాలు, అలాగే వివిధ రకాలైన పుష్పాలను నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేయడంతో పాటు రుద్రాక్షతో కూడినటువంటి నీటిని కూడా అభిషేకంలో గనక వినియోగించినట్లయితే జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి విధి వ్రాసిన దుర్వ్రాతంతా తొలగిపోయి అదృష్టకరమైన జీవన తత్వంలోకి మన్ని పయనింపజేయటానికి పరమేశ్వరుడు ఐశ్వర్యైశ్వర్య కారకుడుగా మనకు అనుగ్రహాన్ని ప్రసాదించనున్నాడు సుమా ఈ mahasivarathri పర్వదినాన. అందుచేత చక్కగా ప్రతి ఒక్కరూ కూడాను అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో నిద్రపోకుండా కనులు తెరిచి మనసు నిండా మహాదేవుని తలుచుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి అనుకున్నా చాలండి, ఈ మానవ జన్మ సార్థకతను సంపాదించుకుంటుంది అని చెప్పేసి మహాశివ పురాణం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, బిల్వార్చన అద్వితీయమైన మహదైశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. వివిధ రకాలైన పూలలో తుమ్మి పూలు, ఉమ్మెత్త పూలు, అలాగే శివలింగ పుష్పం. శివలింగ పుష్పానికి సహస్ర ఫణిలాగా ఆ లింగం ఉన్నట్టుగా పూసేటువంటి పువ్వును mahasivarathri పర్వదినంగా గనక ఆ పరమేశ్వరుని యొక్క చెంత గనక ఉంచినట్లయితే అనిర్వచనీయమైనటువంటి ఆధ్యాత్మిక సంపద, అనిర్వచనీయమైనటువంటి తరగని సంపద మనకు పరమేశ్వరుడు కలిగించి తీరుతాడు. mahasivarathri నాడు తప్పనిసరిగా ఉదయం నుంచి తెల్లవారేంత వరకు కూడా ఉపవాసం ఉండాలి. అందుకే ఇది ఆధ్యాత్మిక తత్వంతో కూడిన పండుగగా చెప్పడం జరిగింది. ఉపవాసం పరిపూర్ణంగా ఉండి ఎవరైతే తెల్లవార్లు కూడాను జాగరూకులై జాగరణ చేస్తారో మన శరీరంలో పరమేశ్వరుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాల తత్వరీత్యా సోహం అనేటువంటి తత్వచింతనలో శివోహం సచ్చిదానందం అనేటువంటి మహోన్నతమైన తత్వాన్ని మనకు జ్ఞాన భిక్షను ప్రసాదిస్తాడు. అదే జాగరణలో దాగినటువంటి మహోన్నతమైనటువంటి తత్వంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రహించాలి. ఆయన గంగను ధరించి గంగాధరుడయ్యాడు, అగ్నిని ధరించి అగ్నినేత్రుడయ్యాడు, విషాన్ని మింగి గరళకంఠుడయ్యాడు. ఆ విషాన్ని ఎందుకు మింగాలి?
ఆయన మింగాల్సిన అగత్యాన్ని ఎవరిచ్చారు అంటే సాక్షాత్తు పార్వతీదేవి ఇచ్చింది. పార్వతీదేవికి తెలుసు తన మంగళసూత్రంలో ఎంత శక్తి ఉందో. అందుకే శివుని వంక క్రీగంటతో చూసి ఆ ఆలాహలాన్ని స్వీకరించమని కోరింది. ఆయన పార్వతి మాటను తీసేయలేక సరే అని చెప్పేసి స్వీకరించాడు. ఆయన స్వీకరించి వెళ్తూ ఉన్నప్పుడు తెలియకుండా ఆయనకు నిద్ర వచ్చి ఆయన విశ్రమించాడు. ఆ విశ్రమించిన సమయంలో పార్వతీదేవి మా వారికి ఏదో అయిపోయిందేమో అని గబగబా నడుచుకుంటూ వచ్చి ఆయనకు సేవ చేసింది. అనేక మందికి ఈ విషయాలు తెలిసి దేవతలందరూ కూడా వచ్చి ఆయనకు సపర్యలు చేశారు. అటువంటి అద్భుతవంతమైనటువంటి నిద్రించే పరమశివుని ఆలయం కూడా మనకు తిరుపతికి డెబ్భై మీటర్ల దూరంలో ఉండేటువంటి ఆ స్వామిని మనం మనసులో అనుకోవాలన్నమాట ఈరోజు. అలా అనుకున్నా చాలు, మనకి ఎటువంటి ఉపద్రవాలు రాకుండా, ఎటువంటి ఆరోగ్య రీత్యా ఈ యొక్క ప్రకృతిలో సంభవించే ఉపద్రవాల నుంచి రక్షించేటువంటి తత్వం ఈ యొక్క నిద్రించే పరమశివుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనం సాధించడానికి ఆస్కారం ఉంది. మనసు నిండా ఆ స్వామిని ఈ నిమిషంలో అనుకొని ఈ mahasivarathri పర్వదినాన్న ప్రతివారు కూడా శివనామం చేస్తూ శివుని ఆరాధిస్తూ జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ఇదే mahasivarathri మహత్యం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.